హలో దోస్తులు, ఎట్లున్నారు? Welcome to Y D T V. నేను మీ సంగీత. ఏంటి సెటప్ అనుకుంటున్నారా? ఆరామ్సే కూర్చొని ఏం చేస్తుంది అని చూస్తున్నారా? టైం meesho నుంచి పార్సల్ అయితే వచ్చేసింది. నేను ఒక ఐటమ్ ఆర్డర్ పెట్టాను అనమాట. అది ఎలా ఉంది ఏంటి అని చెప్పి చూపిస్తాను మీకు. చూడండి, నేను ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. నేను ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అయితే పెట్టాను. అవి ఎలా ఉంటాయో చూడాలి. బట్ ఏదొచ్చిందో కూడా లిటరలీ నాకైతే తెలీదు. చూద్దాం. అస్సలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. నేను ఇదే లేట్ అవుతుందేమో అనుకున్నాను, ఇదే ఫస్ట్ వచ్చేసింది. ఎస్, చూసారా? సిల్వర్ కలెక్షన్ చాలా అంటే చాలా లో ప్రైస్. మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు. దీని కాస్ట్ ఏంటి, దీని ప్రైస్ ఏంటి తెలుసుకోవాలంటే నాకు కామెంట్ రూపంలో అడగండి, నేను ప్రైస్ చెప్పేస్తాను అనమాట మీకు. అండ్ ఇది నేను ట్రై చేసి చూపిస్తాను మీకు ఎలా ఉందో, నేను వేసుకొని మీకు చూపిస్తాను, ఓకేనా? ఒక్క సెకండ్. చూసారా, ఫింగర్ రింగ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి అడ్జస్టబుల్ అనమాట. మనం ఫింగర్ పెద్దగా ఉంటే లైక్ తెలుసు కదా మీకు, ఇట్లా అడ్జస్ట్ చేసేసుకొని ఎవరైనా పెట్టేసుకోవచ్చు అనమాట. నా ఫింగర్స్ అయితే చాలా చిన్నగా ఉంటాయి. లిటరలీ నేను రింగ్ కొనాలంటే చిల్డ్రన్ సెక్షన్లోకి వెళ్ళి కొనేస్తాను అదనమాట. సో చూడండి, బాగుందా? అసలు నాకు ఈ సెట్ మొత్తంలో the most favourite ఏంటంటే నోస్ పిన్. చూసారా, nose pin, ear rings, neck piece, అసలు కంప్లీట్గా లుక్ అయితే మారిపోయింది కదా. అండ్ ఇట్లా మ్యాట్కి ఐ అదే బ్లాక్ మెటల్కి దీనికి ఎంత వేరియేషన్ వస్తుందంటే చాలా ట్రెండింగ్ కదా ఇప్పుడు. అండ్ దీని ప్రైస్ చెప్తే మీరు షాక్ అవుతారు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అనమాట. మీకు దీని లింక్ కావాలన్నా లేదంటే ప్రైస్ కావాలన్నా నాకు కామెంట్ సెక్షన్లో అడిగేసేయండి, నేను మీకు అన్నీ చెప్తాను అనమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి వైడిటీవీ. నేను మీ సంగీత. బాయ్.